Welcome to tailor Annaya. ఈరోజు వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నాకు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు, ఫ్రంట్ ఓపెన్ కావాలి. ప్లస్ విత్ ఒక బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్, ఒక బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్, ఒక బ్లౌజ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్. ఇవి రెండు కూడా మనకి ప్రిన్స్ కట్లు కావాలి, ఫ్రంట్ ఓపెన్ అని చెప్పేసి మనకు కస్టమర్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్దాం, చూడండి. బ్లౌజ్ నడుము అయితే చూసుకుంటున్నాను ఎంత ఉందనేది, ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్ నేను ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాను. ఈ బ్లౌజ్ నడుము సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. ఇప్పుడు నేను ఇలాగైతే ఈ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మళ్ళీ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం లెంత్ వచ్చేసి ఎంత అడిగామో ఫోర్టీన్ ఇంచెస్. ఫోర్టీన్ ఇంచెస్ మనం ఖర్చు వదులుకొని ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ షోల్డర్ ఖర్చు కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. అలాగే రెండు వైపులా కూడా మనం ఈ విధంగా మార్కింగ్ తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్ లైన్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఎంత అడిగారో ట్వంటీ ఎయిట్. ట్వంటీ ఎయిట్లోని నాలుగు భాగాలు చేస్తే సెవెన్ వస్తుంది. సెవెన్ దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది తీసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఖర్చు ఎక్కువ కావాలని అడిగారు కస్టమరు, అందుకని చెప్పేసి నేను టూ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకి హామ్ హోల్ కావాలి. ఎంత హామ్ హోల్ ఎంత వస్తుంది, ఇక్కడ చంకలోని కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇలాగా ఇలా పరుచుకోండి. సింపుల్గా మనకి ఏ మెజర్మెంట్ కొన్ని సందర్భాల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. టేప్ అనేది మనం టేప్ లేకుండా కూడా కటింగ్ చేసుకోవచ్చు, విత్ టేప్తో కూడా కటింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చేసి నాకు ఏడు పావు చూపిస్తుంది. నేను ఇంకో చంక రౌండ్ కూడా చూసుకుంటాను, ఎందుకంటే ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లా ఉంటుందండి, అందరికీ ఒకలా ఉండదు. ఒక ఒక చెయ్యి లావుగా ఉంటుంది, ఒక చెయ్యి సన్నగా ఉంటుంది. ఆర్మ్ హోల్ కూడా అంతేనండి, అది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది కూడా ఏడు పావు ఉంది, పాయింట్ అటు ఇటుగా ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు నాకు వచ్చేసి ఇక్కడ పావుతక్కువ ఆరు వచ్చింది. ఈ విధంగా చూసుకుంటే నేను వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ట్వంటీ ఎయిట్ నడుము కాబట్టి నేను ఇక్కడ ఐదు ఇంచులు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాము. మీరు ఇలాంటి స్కేల్ ఉపయోగించినా పర్వాలేదు, లేదా ఉపయోగించకపోయినా పర్వాలేదు. నేనైతే డైరెక్ట్గా తీసుకుంటాను, ఎందుకంటే నాకు స్కేల్తో పని లేదు. చూడండి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడికి. అప్పుడు ఈ విధంగా చూసుకుంటే ఇంచు పావు వచ్చింది, కానీ నాకు అవసరం లేదు, నేను డైరెక్ట్గా ఇలాగా తీసుకుంటాను. నేను ఇప్పుడు వచ్చేసి ఆమ్ హోల్ ఎంత అడిగి అడిగామో ఏడు పావు అడిగాము. ఏడు పావు దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ నుంచి షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసుకుందాం, ఎందుకంటే చిన్న సైజు నడుము కాబట్టి మనకి ఇక్కడ రెండు ఇంచులు ఉంటే భుజాలు జారకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను రెండు ఇంచులు మెడకని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ మనకి ఎంత ఉంది, మూడున్నర ఇంచులు ఉంది. మూడున్నర ఇంచులు అంటే ఎక్స్ట్రాగా మనం ఎంత తీసుకోవాలి, నాలుగు ఇంచులు తీసుకోవాలి. మూడున్నర తీసుకున్నామంటే ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పోతుంది కాబట్టి నేను నాలుగు ఇంచులు అనేది ఇక్కడ డైరెక్ట్గా తీసుకున్నాను. ఇక్కడ మనం ఎంత పెట్టుకున్నాం, రెండు పెట్టుకున్నాము. ఇక్కడ రెండున్నర తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇలాగా ఒక లైన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా ఒకసారి చూసుకుందాం. చెస్ట్ ఆర్మ్ ఎంత వచ్చింది, అప్పర్ చెస్ట్ చెస్ట్ ముప్పై రెండు ముప్పై మూడు వచ్చింది. ఇప్పుడు అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూద్దాం. మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఒకవేళ ఈ విధంగా వేసుకున్నా కూడా రాలేదు అంటే మన మార్కింగ్ కరెక్ట్గా లేదని అర్థము, ఒకవేళ ఉంటే కరెక్ట్గా ఉందని అర్థం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నా మార్కింగ్ మీకు కరెక్ట్గా అర్థమైందని అనుకుంటున్నాను. కరెక్ట్గా యాజ్ it ఈజ్గా ఉంది. ఈ విధంగా తీసుకొని మనము చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది వచ్చిందా రాలేదా అనేది తెలిసిపోద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కరెక్ట్గా ఉందా ఆమ్హోలు లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు నెక్ జారకుండా మనం ఒక పాయింట్ మన ఒక పావు ఇంచు పైకి ఒక పావు ఇంచు కిందికి అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ మనం టూ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం టూ ఇంచ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది? చెస్ట్ సైజు ముప్పై మూడు వచ్చింది టోటల్గా. అంటే ముప్పై మూడు అంటే ఎనిమిది పావు, ఎనిమిది పావు ఇంటూ నాలుగు ఇది ఈక్వల్ ముప్పై మూడు అనేది మనకి వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకుందాం, కటింగ్ చేసుకుందాం. ఇక్కడ ఒక కాట్ అనేది పెట్టుకుందాం. మనం కట్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి మళ్ళీ రిపీట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎలాంటి తేడా ఉండదు. వేసాంలే గీసాంలే వస్తుంది అదే బ్లౌజ్ కటింగ్ ఈజీ అన్నట్టుగా మాత్రం చూసుకోకండి. ముందు మార్కింగ్ చేసుకున్నాం కదా అదే విధంగా వస్తుందిలే అని చెప్పేసి కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే మనం కటింగ్ చేసినప్పుడు కొంచెం ఇటు ఇటు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు పాయింట్ పావు ఇంచు కూడా తేడాలు వస్తాయి. అలా రాకుండా చూసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి టేప్ అనేది తీసుకొని ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది నేను చెప్పేది మీకు. పర్ఫెక్ట్గా చూడండి, నీట్గా కట్ చేయడం నేర్చుకోండి. ఎలా పడితే అలాగ కట్ చేయడం కాదు. ఫస్ట్ మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా కట్ ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆ పర్ఫెక్ట్నెస్ మీకు ఫ్యూచర్ అనేది బాగా చూపిస్తుంది. లేదంటే ఏదో నేర్చుకున్నాము అంటే నేర్చుకున్నట్టు కాదు. ఖచ్చితంగా నేర్చుకునే ముందే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఫినిషింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ ఉండాలి. కటింగ్ కూడా అదే విధంగా నీట్గా అనేది కటింగ్ నేర్చుకోవాలి. ఇది అండి నేను మీకు చెప్పబోయేది. కొత్త వారికి మాత్రమే ఇది, పాత వారికి కాదు. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి బ్యాక్ దాట్ కోసం అని చెప్పి ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక్కడ ఒక ఆర్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి నాలుగు ఇంచుల పైకి అనేది తీసుకుందాం. ఎవరికైనా సరే మ్యాక్సిమం ఫోర్ ఇంచెస్ ఉంటుందండి బ్లౌజ్కి. లేదు కొంచెం పొడవు ఎక్కువ ఉంది, పదహారు ఇంచులు పొడవు ఉంది బ్లౌజ్, పొడవు హెవీ బ్లౌజ్ అన్నప్పుడు ఒక హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అది కంపల్సరీ తీసుకోవాలి, తీసుకుంటేనే నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది ఇవి రెండు బ్లౌజులు కాబట్టి కింది సైడ్ కూడా మనకు మార్కింగ్ కావాలి, ఆపోజిట్ డైరెక్షన్లో కూడా మనకు అనేది మార్కింగ్ అనేది ఉండాలి. కాబట్టి నేను ఇలాంటి రన్నర్తో నేను మూవ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసివేయాలి. ఇలా ఈ డాట్ దగ్గర నుండి ఇలాగా తీసేయాలి. బ్యాక్ పార్ట్ అనేది నేను బ్యాక్ పార్ట్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ తీసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ అనేది మూవ్ చేస్తాను. ఇప్పుడు ఈ నాలుగు మడతలు కూడా ఎనిమిది మడతలు కూడా సరిగ్గా లేవు, అందువల్ల ఒకటి అప్ అండ్ డౌన్ ఉంది, ఒకటి ఎక్స్ట్రా ఉంది, ఒకటి తక్కువ ఉంది. అందువల్ల నేను ఏం చేస్తానంటే ఇలాంటి స్కేల్ తీసుకొని ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనకు వర్క్ బ్లౌజ్కు ఎంత మార్కింగ్ ఉందనేది కూడా మనం చెక్ చేసుకొని ఒకసారి మనకి టెన్ ఇంచెస్ ఉంది. ఈ బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది స్మాల్ బుట్ట హ్యాండ్స్ కాబట్టి ఎక్స్ట్రా అనేది మనం ఇక్కడ తీసుకుంటాం కదా, అది మైనస్ చేసుకుందాము. అది మైనస్ చేయగా మనకి ఇక్కడ టెన్ ఇంచెస్ ఉంది. ఓకే, ఇప్పుడు ఏదైతే మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకున్నామో ఇక్కడ నుంచి మనం టెన్ ఇంచెస్ అనేది ఒక మార్కింగ్. మళ్ళీ ఇక్కడ జాయింట్ కోసం మనకు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. సేమ్ అలాగే రెండు వైపులా తీసుకొని ఒక లైన్ అనేది ఇలా డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనకి ఆమ్ హోలు ఎంత ఉంది? ఏడుంపావు. ఏడుంపావు అంటే పద్నాలుగు ఇంచులు ఉంది, పద్నాలుగున్నర ఉంది. పద్నాలుగున్నర ఉంది కాబట్టి ఆమ్ హోల్ రౌండ్ తక్కువగా ఉంది, అందుకే నేను పావు తక్కువ రెండే మూడే తీసుకుంటున్నాను. పావు తక్కువ మూడు అనేది నేను ఆమ్ హోల్ కోసం తీసుకున్నాను. ఇక్కడ డైరెక్ట్గా నేను ఏడుంపావు అనేది మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఉంది. ఐదు పావు అంటే పదిన్నర ఉంది. ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకున్నాం. మనం బ్యాక్ పార్ట్కి ఎంత తీసుకున్నాము? రెండు ఇంచులు తీసుకున్నాం ఎక్స్ట్రా మార్జిన్. ఇది కూడా మనం ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు అనేది తీసుకున్నాం. ఇప్పుడు చంక రౌండ్ కోసం ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ ఒక కాట్ పెట్టండి. ఇక్కడ కూడా మనకి కాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు లైన్ డౌన్ సైడ్ కూడా కావాలి కాబట్టి ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లేదా కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి వాళ్ళకి అర్థం అవడం కోసం మనం ఈ మార్కింగ్ అనేది వేసి ఇవ్వాలి. ఒక మాస్టర్గా అది రూల్ అండి. ఎందుకంటే అందరూ ఒకలా కుట్టరు, అందరికీ అన్నీ తెలియవు. అందుకని చెప్పేసి మాస్టర్ కటింగ్ అంటే మాస్టర్ ఖచ్చితంగా మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వేసి ఇవ్వాలి. అలాగైతేనే కరెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. వాళ్ళు కుట్టే వాళ్ళు కూడా సీజర్ అనేది యూజ్ చేయకుండా జస్ట్ ట్రిమ్మర్తో కటింగ్ చేసుకుంటూ థ్రెడ్ మాత్రమే కట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి చేయాలి చేయించాలి. ఆ విధంగా ఉండాలి. మన కటింగ్ కూడా అలాగే ఉండాలండి. మనం కట్ చేసామంటే ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు కానీ ఎక్కడైనా కటింగ్ పెట్టి కత్తెర కానీ టైలర్ కట్ చేయకూడదు. మళ్ళీ మనమే కట్ చేయాలి. మనం కట్ చేసామంటే ఇంకా రెండోసారి కటింగ్ అనేది చేయరాదు, చేయకూడదు కూడా. ఇప్పుడు నేను ఇలాగా లైన్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఒక half inch one inch extra తీసుకొని ఇక్కడ నుండి ఇలాగా చంక రౌండ్ కోసం అని చెప్పేసి లోత్ అనేది తీసాను. ఇలాగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక కాట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఇలాగా కట్ చేసుకుందాం. అది ఈ విధంగా మనం హ్యాండ్ అనేది తీసుకుందాం. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజులు అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగా సెట్ అవుతాయండి. చూడండి ఒకసారి ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, డైరెక్ట్గా చూస్తూ ఉండండి. నా వీడియో రెండు సార్లు చూస్తే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఖచ్చితంగా అర్థమవుతుందండి. మీరు ఇంకా ఏ వీడియో కూడా మీరు చూడని అవసరం లేదు. ఒక్కసారి నా వీడియో రెండు సార్లు చూసారంటే మీకు బ్లౌజ్ అనేది ఖచ్చితంగా అర్థమైపోతుంది, కటింగ్ ఎలా చేశారనే అని. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్.
ఇక్కడ ఒక మార్కింగ్, ఇలాగా ఒక మార్కింగ్, ఇలా ఒక మార్కింగ్. తర్వాత మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. మన షేప్ బ్లౌజ్కి అయితే ఎక్స్ట్రాగా ఎలాగా షేప్ పట్టి తీసుకుంటామో దీనికి షేప్ పట్టి ఉండదు కాబట్టి మనం ఇందులోనే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్ట్రేట్ లైన్ కోసం ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఇక్కడ నుంచి మనకు ఏదైతే షేప్ రౌండ్ వస్తుందో ఈ ఖర్చు కోసం ఈ వన్ ఇంచ్. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు అనేది టూ ఇంచెస్, అది కామన్ ఖర్చు. నేను ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ ఇలా కొలవడం రాకపోతే, ఒకవేళ ఇలా చూసుకోవడం మనకి తెలియకపోతే, ఇప్పుడు ఇదైతే ఏడించులు ఉంది, ఇలాగా మధ్యలో తీసుకొని ఇక్కడ కూడా సెంటర్ తీసుకొని ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి చెక్ చేసుకోండి. ఇదైతే ఎక్కువగా ఉంది, ఇక్కడ దాటు పట్టాలి, దాటు పట్టలేదు. నేనైతే ఏడించులు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆ బ్లౌజ్కి ఏడించులు ఉంది. ఈ పట్టి అనేది ఎక్స్ట్రాగా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఈ సెంటర్లోని దాటు పట్టాలి, దాటు పట్టలేదు. తర్వాత ఇక్కడ కటింగ్ చేయాలి, కటింగ్ చేయలేదు. ఇది నేను కటింగ్ చేసిన బ్లౌజ్ కాదు, వేరే వాళ్ళు. అలాగే షే ముందు పావుతక్కువ తొమ్మిది ఉంది, అంత అవసరం లేదు కాబట్టి మనము మన పద్ధతిలో కట్ చేయడం చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఇలాగా డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్, ఇలాగా లైన్. నేను ఇక్కడ వన్ ఇంచ్ అన్నాను కదా, ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ట్వంటీ ఎయిట్ నడుము బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ మూడు పావు తీసుకుంటున్నాను. మూడు పావు దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ నాకు ఎంత వచ్చింది, మూడు పావు తీసుకుంటే మూడు ఇంచులు వచ్చింది. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం. మూడు ఇంచుల దగ్గర నుండి మనం ఈ హాఫ్ ఇంచు ఖర్చు దగ్గర నుంచి మనం చూసుకోవాల్సిన నడుం భాగాన్ని ఇక్కడ వేసుకోవాలి, ఇరవై ఎనిమిది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఐదు ఐదు పావు మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, పాయింట్ అనేది టెన్ ఇంచెస్ వచ్చేసింది. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాము, మూడు పావు కాబట్టి ఇక్కడ మూడున్నర తీసుకోవాలి. ఇలాగా లైన్ అనేది డ్రా చేయండి. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి పట్టి ఎంత వచ్చింది, ఎనిమిది ఏడున్నర ఉంది. ఏడున్నర అంటే ఇక్కడ దాటి పడతాము ఆటోమేటిక్గా ఏడు ఇంచులు ప్లస్ ఇక్కడ ఒక నుంచి ఆరు ఆరు ఇంచులు వస్తుంది, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి హెవీగా ఉన్నా కూడా ఇక్కడ ముడత పడిపోతుందండి, ఫ్రంట్ చెస్ట్ కింద ముడత పడిపోతుంది. అందుకని చెప్పేసి మనం ఈ పట్టి ఆరు ఆరున్నర కంటే ఎక్కువ పెట్ట పెట్టనవసరం లేదు. ఇప్పుడు మనము ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇలాగా ప్రిన్స్ కట్ కోసం ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఏదైతే మనకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామో అక్కడ నుండి ఒక లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా అర్థమవుతుంది, ప్లస్ క్లారిటీగా నీట్గా కూడా వస్తుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేస్తే. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇందులో కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు అడిగే ప్రతిదానికి కూడా నేను ఆన్సర్ అనేది ఇస్తాను. ఎలా కట్ చేయాలి, ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగండి. చూడండి, ఈ విధంగా మనం కటింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఇలాగ చిన్న షేప్ వచ్చేలాగా తీసుకొని ఇక్కడ పాయింట్ని చిన్న రౌండ్ అనేది మనం చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఈ బ్యాక్ దాటికి ఫ్రంట్ దాటి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనకి వేరియేషన్ ఉంటుందండి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుండి ఇలా తీసుకొని ఇక్కడ సమానం చేసుకొని ఇక్కడ ఉన్న ఖర్చుని తీసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. Back part, front part, hands cutting అయితే చేస్తాను. మీకు ఈజీగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో కనుక నచ్చితే పది మందికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకోసారి ఇంకొక బ్లౌజ్ నేను వీడియో తీసి పెట్టడానికి అవకాశం ఉంటుంది. నాకు హ్యాపీ అనిపిస్తుంది, నేను బ్లౌజ్ కటింగ్ చేసి పెడుతున్నాను, చాలా మంది చూస్తున్నారు, నా చెల్లెళ్ళు అక్కలు అందరూ చూస్తున్నారు. నేను ఇంకోసారి ఇంకో బ్లౌజ్ వేరే మోడల్ ఏమన్నా కట్ చేసి పెట్టాలి, లేకపోతే వీళ్ళకి అర్థం కాలేదు, రెండోసారి ఇంకో బ్లౌజ్ కట్ చేసి మళ్ళీ చూపిద్దాము అనే ఆసక్తి నాకు ఉంటుంది. నేను అలా చేయాలి అంటే మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయాలి, ఒక లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఏది అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.